మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎక్కువ నంబర్లో ప్రజలు మోసపోవడానికి అవకాశం ఉన్న టైప్ నేరం ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది Kakinada టౌన్లో. దీనిలో వీళ్ళు ఈ ముద్దాయిలు ఏం చేస్తారంటే, ప్రాచీనమైన విలువైన అరుదైన వస్తువులు, కాయిన్స్ మా దగ్గర ఉన్నాయి, ఇవి కనుక మీ దగ్గర ఉంటే మీకు కోట్లలో డబ్బు వస్తుంది. దీన్ని ఇంతకు ముందర ఈ ప్రాచీనమైన వస్తువులు, విగ్రహాలని రైస్ పుల్లింగ్ అని ఇట్లాంటి టెర్మినాలజీ మీరు వినే ఉంటారు. సో దానికి రిలేటెడ్ క్రైమ్ ఇది. వీళ్ళు ఇక్కడ చెప్పేది బాగా పురాతనమైన కాయిన్స్, అట్లానే కొన్ని ప్లేట్స్ ఉన్నాయి. ఈ ప్లేట్స్ కనుక మీరు కొనుక్కొని మీ దగ్గర పెట్టుకుంటే మీకు బిజినెస్లో కానీ లైఫ్లో కానీ విశేషమైన లాభాలు వస్తాయి, you will earn so much money అనేసి ట్రాప్లో పెట్టి వాళ్ళని, ఆ ట్రాప్ కోసం వాళ్ళలోనే ఇంకొకళ్ళు దీన్ని అప్రైజ్ చేయడానికి వస్తారు. ఇప్పుడు బంగారం మనం ఎక్కడైనా పెడితే గోల్డ్ అప్రైజరు లేదా స్టోన్స్కి అప్రైజర్ ఎలా ఉంటారో అట్లనే వీటిని అప్రైజ్ చేయడానికి కూడా ఒక అతను వచ్చి అవి అప్రైజ్ చేసి అప్పటికల్లా వాళ్ళు డబ్బులు తీసుకుని ఇచ్చినవి తీసుకొని వెళ్ళిపోవడం కొన్నిసార్లు, లేదా ఫేక్వి అమ్మడం, ఇట్లాంటి నేరాలు చేస్తున్నారు. దీంతో పాటుగా వీళ్ళు ఇంకొక మోడస్ ఆపరండి కూడా ఉంది. వాళ్ళ దగ్గర ఒక ట్రస్ట్ ఉందని, ఆ ట్రస్ట్ నుంచి వాళ్ళకి చాలా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి వాళ్ళ చేత అకౌంట్స్ ఓపెన్ చేస్తే ఒక్కొక్క దానిలో పదమూడు వేలు వేస్తామని చెప్పి ఈ మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో షేక్ సర్దార్ అలియాస్ గుణ అలియాస్ గుణశేఖర్ అలియాస్ మహేశ్వర్ రెడ్డి, ఇతను అమృత ట్రస్ట్లో నేను మేనేజర్నని, రాజశేఖర్ అని ఒక అతను second head of the department అని, కందువల్లి శ్రీను అని ఒక అతను, వీళ్ళందరూ కలిసి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఆన్లైన్లో అకౌంట్స్ ఓపెన్ చేస్తే మా ట్రస్ట్ నుంచి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, చాలా డబ్బులు, దానికోసం మీరు ముందుగా కొంత మొత్తం ఇస్తే సరిపోతుంది అని. దీనికి రిలేటెడ్ ఫ్రాడ్ మీరు ఎక్కడైనా చూసుంటారు. మైక్రోసాఫ్ట్, శాంసంగ్ వాళ్ళు లాటరీ తీస్తున్నారు, మీకు కోటి రూపాయలు వస్తాయి, మీరు ముందు ఐదు లక్షలు పే చేయాలి ఆ కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడానికి. ఆ టైప్లో వీళ్ళు మా ట్రస్ట్ నుంచి మీకు డబ్బులు ఇచ్చేస్తారు, మీరు ముందుగా కొంత మొత్తం ఇవ్వాలి అని చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర కొన్ని వాళ్ళు తయారు చేసిన ఈ ఫేక్ కాయిన్స్ కానీ కాపర్ ప్లేట్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. సో దీని ద్వారా మేము ప్రజలకి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఈ రైస్ పుల్లింగ్ కానీ ఈ ప్రాచీనమైన కాయిన్స్ ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుంటే మీకు ఇంకా లాభాలు వస్తాయి. ఇట్లాంటి మోసాలకి దయచేసి don't fall prey to such incidents. కొంచెం అవేర్గా ఉండండి. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం క్రైమ్ దొరకటం కన్నా కూడా ఫర్దర్గా దాన్ని ప్రివెంట్ చేయడం కోసం ప్రజలందరికీ తెలియాలని. ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి కేసు పెట్టడం జరిగింది టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. దీనిలో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ క్రైమ్కి ఎవరైతే విక్టిమ్స్ అవుతారో వాళ్ళు కొంచెం ఎంబరాస్మెంట్కి లోనయ్యి వచ్చి కంప్లైంట్ ఇవ్వట్లా. ఇంకా ఎవరైనా ఉన్నారా అని మేము చాలా ఎంక్వైరీ చేసినా కూడా ఒకళ్ళిద్దరు టర్నప్ అయ్యి చెప్పినా కానీ మేము మేము కూడా డబ్బులు ఇచ్చాం సార్ అని కంప్లైంట్కి పార్టీ అవ్వడానికి ఇష్టపడట్లేదు, కొంచెం ఆ సిగ్గుతో కానీ ఎంబరాస్మెంట్తో కానీ. సో దయచేసి ఇట్లాంటివి నమ్మకండి. Don't fall prey to such incidents. ఇప్పుడు సైబర్ ఫ్రాడ్ ఎలా అయితే మేము రిపీటెడ్గా చెప్పి ప్రివెన్షన్ is better అని చెప్తున్నాము, ఇట్లాంటి క్రైమ్లో కూడా వీళ్ళు చూపించే ఈ ప్రాచీనమైన కాపర్ ప్లేట్స్ కానీ కాయిన్స్ కానీ ఇదంతా నిజం కాదు. వాటిల్లో ఇప్పుడు మీకు డెమో చూపించాము. ఆ కాయిన్ని ఓపెన్ చేసి ఒక్కొక్క కాయిన్ని దాని లోపల పాత ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ ఒక మ్యాగ్నెట్ పెట్టి సింపుల్ సైన్స్ ద్వారా పైన నీడిల్ రొటేట్ అయ్యేలాగా చేస్తున్నారు వాళ్ళు. ఇదే సేమ్ వేరే వేరే ఎంఓస్లో చేస్తూ ఉండి ప్రజల దగ్గర చాలా మొత్తంలో డబ్బులు తీసుకుంటున్నారు వీళ్ళు. సో దయచేసి please be aware, don't fall prey to such incidents.